కొంతమంది ముస్లిమ్స్ ఫ్రూట్స్ మీద టాయిలెట్ వేయడం, ఫ్రూట్స్ ని ఉమ్ముతోటి అంటించి చేయడం,
కవాలు ముస్లిమ్సేనా అమ్ముతున్నారా, హిందువులు అమ్మడం లేదా?
ప్రతి టోపీ పెట్టుకున్నాడు టెర్రరిస్ట్ అన్నట్టుగా చూస్తారు.
అదేదన్నా ఫుడ్ జిహాదు, విచిత్రమైన పేర్లు.
అవునండి, మీరు చేస్తున్నది కరెక్టేనా?
మత కలహాలు పెడితే మీకేమైనా వస్తుందా? పెడితే మీకేమైనా వస్తుందా?
మీ ఆధార్ కార్డు చూపియండి ఒకసారి, మీ ఆధార్ కార్డు చూపియండి ఒకసారి.
ఇప్పుడు నేను పెట్టుకుని తిరుగుతున్నానా? ఏమన్నా మన లాడ్జీలు దిగుతున్నాం ఆధార్ కార్డు పెట్టాలా? ఏమన్నా మన లాడ్జీలు దిగుతున్నాం ఆధార్ కార్డు పెట్టాలా అని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు.
కోవా బన్ ఎన్ని రోజులది? ఐదు రోజుల బన్ ఎట్లా అమ్ముతారు?
నువ్వు అంత రాతంత్రం చేస్తున్నావు, వెలుగుడురా.
ఐదు రోజుల నుంచి చేసుకున్న కోవా ఎట్లా అమ్ముతారు?
హైదరాబాద్లో ఏదో కుక్క బిర్యానీలు కుక్కలు కోసి పెట్టినారండ్రి, ఏమన్నా చేసిరా?
ఈ బండ్లలో పురుగులు కనబడుతున్నాయి, బ్యాక్టీరియా కనబడుతుంది, బన్ అంతా మెత్తగా అయిపోయింది
నువ్వు రా వెలుగుడురా. ఇప్పుడు మేము ముందర ఖబర్ తయారు చేస్తారు వాళ్ళు.
అని ప్రశ్నించడం తప్ప.
ప్రజాస్వామ్యం కదా,
అట్లా ప్రశ్నించినందుకు సెంటిమెంటల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి దాన్ని ఏదో సింపతి ఎందుకు తెచ్చేస్తున్నారు?
అన్నదమ్ములే కలిసి ఉంది కదా. నువ్వేమో మీడియా పట్టుకొని ఇలా హరాస్మెంట్ చేసి ఇట్స్ పెడితేవి,
రేపు పొద్దున ఒక చిన్న పిల్లగాడు ఇదే కోవా తిని
ఫేస్బుక్లలో వాట్సాప్లలో దానిలో చేసేవి.
ఫుడ్ పాయిజన్ అయ్యి
రేపు వాళ్ళ ఏడడానికి అమ్మడానికి పోతే ఫాల్ట్ ఉంది, మీడియాలో వచ్చింది దాంట్లో వచ్చింది అని చెప్పిపోతారు.
పైసలు లేక చచ్చిపోతే వాంది కూడా ప్రాణమే కదా.
వాళ్ళ వాళ్ళని ఏమైనా పోషిస్తావా నువ్వు?
ఇది దుకాణమే బంద్ చేస్తాం.
బంగారం చేస్తాం బరాబర్.
బరాబర్. భారత్ మాతాకి, భారత్ మాతాకి,
మేము కూడా జై మాత అంటాం, అంత అంటాం. ఇండియాలో బతుకుతున్నాం మేము.
అల్లాహు అక్బర్ అంటారు, జై శ్రీరాము అంటారు.
అన్ని పండుగలు కలిసి చేసుకుంటాం అన్న మేము. మన అయ్యప్ప మాలలు వేసినారు, మేము అందరం కలిసి తిరుగుతాం. మేము రంజాన్ ఉంటాం, వాళ్ళు వస్తారు. వ్యాపారంలో మతాలకు లింకు పెట్టకండి అన్న, వాళ్ళ భవిష్యత్తు పోతుంది అంతే, ఏం లేదు.
కొంతమంది ముస్లిమ్స్ ఈ మధ్య కాలంలో బాగా వైరల్ చేస్తున్న విషయం ఇది, ఫ్రూట్స్ మీద టాయిలెట్ వేయడం, ఫ్రూట్స్ ని ఉమ్ముతోటి అంటించి చేయడం. వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళే కావాలని ఇవన్నీ చేస్తున్నారు. ప్రతి టోపీ పెట్టుకున్నాడు టెర్రరిస్ట్ అన్నట్టుగా చూస్తున్నారు.
వెలుగుల్లో అన్నదమ్ములేక బతుకుతాం మేము. రోడ్డు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కానీ రోహింగ్యా ముస్లిమ్స్ అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా వచ్చినారా వాళ్ళు? ఇప్పుడు అన్నదమ్ములే కలిసి ఉంది కదా, ప్రజాస్వామ్యం కదా. మత కలహాలు పెడితే మీకేమైనా వస్తుందే?
అయినా ఇక్కడ ప్రాబ్లం హిందూ ముస్లిమా కోవా బన్నా?
ఇప్పుడు కవ్వా బన్ అనేది హిందువులు తింటారు, ముస్లిం తింటారు, అందరు తింటారు. ఇప్పుడు తయారు చేసే విధానమే కదా మీకు కావాల్సింది. తయారు చేసే విధానం చూపిస్తున్నారు కదా వాళ్ళు. మీరు ఎక్కడో కవ్వా బన్ను ఎక్కడో తేడాలు జరిగినాయి. ఇప్పుడు అంతెందుకండి, మొన్న హైదరాబాద్లో ఏదో కుక్క బిర్యానీలు కుక్కలు కోసి పెట్టినారండి, ఏమన్నా చేసిరా? పేపర్కి వచ్చినాయి, అన్ని దాంట్లోకి వచ్చినాయి కదా. దాంట్లో దాంట్లో మాట్లాడలేరు. హోటల్ దగ్గర పోయి తినే సంవత్సరం మాట్లాడితే మీకు ఏం వస్తుంది? వాళ్ళ కడుపు కొడితే ఏం వస్తుంది మీకు? ఏం రాదు కదా. మీడియా అనేది ఏం చేయాలా? అవినీతిని నువ్వు నిరూపించు, అవినీతి మీద పోరాడు, అప్పుడు నీ క్రేజ్ పెరుగుతుంది. నువ్వు ఇట చేస్తే క్రేజ్ ఏం పెరుగుతుంది? మాటలు తప్ప. పెద్ద పెద్ద హోటళ్ళలో ఫుడ్ పాయిజన్ నడుస్తుంది, గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ నడుస్తుంది. దాని మీద పోరాడు, దాని మీద హైవేలలో హోటల్స్ ఉన్నాయి, పోయి దాని మీద చెక్ చేయ ఒకసారి హోటల్లోకి పోయి. పబ్లిక్ అమ్ముతున్నాడు అతను, పబ్లిక్ అమ్ముతున్నాడు, దాచిపెట్టే అమ్మడం లేదు కదా. అందరు హోటల్లో దాచిపెట్టి అమ్ముతారు, మన ముందర తయారు చేస్తారా వాళ్ళు? తయారు చేయరు కదా. మనం చికెన్ ప్లేట్ అంటాం, తీసుకొచ్చి ఆడ పెడతాడు అతను. ఇది కవాలో నీ కన్ కళ్ళ కనిపిస్తుంది కదా, ఏమేమి ముందు అట్లా రుతుతో కనిపిస్తుంది కదా.
అవునండి, ఒకరి దగ్గరకు వచ్చి మీరు చేస్తున్నది కరెక్టేనా, మీ ఆధార్ కార్డు చూపియండి ఒకసారి, మీరు ఈ కోవా బన్ ఎన్ని రోజులది, ఐదు రోజుల బన్ ఎట్లా అమ్ముతారు, ఐదు రోజుల నుంచి చేసుకున్న కోవా ఎట్లా అమ్ముతారు, ఈ బండ్లలో పురుగులు కనబడుతున్నాయి, బ్యాక్టీరియా కనబడుతుంది, బన్ అంతా మెత్తగా అయిపోయింది అని ప్రశ్నించడం తప్ప.
అట్లా ప్రశ్నించినందుకు ఒక బ్యాక్గ్రౌండ్ ఏమంటారు సెంటిమెంటల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి దాన్ని ఏదో సింపతి ఎందుకు తెచ్చేస్తున్నారు నాకు అర్థమవుతుంది అని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు మీరు ఉన్నారు, నేను ఉన్నాను, అతను కూడా ఉన్నాడు. ఇంటికి కేజీ కవ్వ తీసుకుపోతాడు. కవ్వ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మా మామూలుగా పెడితే నీకు వారం రోజులు వస్తుంది చెడిపోకుండా, ఎండిపోతుంది కానీ కవ్వ బూజు పట్టదు. ఇప్పుడు బన్ను ఉంది, బన్ను ఒక రోజు రెండు రోజులు, బన్ను మూడు రోజులు నిల్వ ఉంటుంది.
అంతే మూడు రోజులు.
మూడు రోజులు తర్వాత దాని మీద ఫంగస్ వస్తుంది, లేదు ఆ ఫంగస్ పై గట్టిగా పడుతుంది బెడ్, అంతే కదా జరిగేది దాంట్లో.
ఇప్పుడు ఒక వ్యాపారం చేసుకునే అతను తన దగ్గర కొనుక్కునే పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుళ్ళతో సమానం. ఎందుకంటే ఈడ మనం మనం ఆయన కడుపు నిండుతుందంటే కింద వాళ్ళందరూ వచ్చి కొంటేనే ఆయన కడుపు నిండుతుంది. సో వాళ్ళకు మనం అమ్మేది కూడా చాలా జాగ్రత్తగా నీట్గా అమ్మాల్సినటువంటి బాధ్యత వీళ్ళకు ఉంటది కదా.
ఉంటుంది, గ్యారెంటీగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా తయారైందంటే మీడియాలో కొంతమంది ప్రతి ఒక్కరు మీడియా, నేను కూడా తీసుకోవచ్చు మీడియాను తీసుకొని నేను రాద్ధాంతం చేయొచ్చు. అది వాళ్ళ ఉపాధికి ఎంత దెబ్బ పడుతుంది ఏం కథనో అతను తెలిసి ఉండాలి ఉన్న వాస్తవానికి.
మనము జర కొంచెం పట్టణంలో ఉంటాము, నాలుగు పనులు చేసి బతకగలుగుతాం. కానీ ఊర్లో ఒక చిన్న గ్రామంలో ఏం జీవనోపాధి లేని పరిస్థితులలో అదే ఆసరగా పెట్టుకొని బ్రతికే ఈ చిన్న కుటుంబాలకు వాస్తవానికి కరెక్టే. కానీ నా ఉద్దేశం కూడా ఏముందంటే ఒకవేళ నిజంగా ఏమన్నా ఆరోగ్య పరిస్థితులు అనారోగ్యంగా మారేటట్టుగా ఉంటే మీరు ప్రాపర్ విత్ ప్రూఫ్స్ తోటి వచ్చి మాట్లాడితే దానికి న్యాయం ఉంటుంది.
వాళ్ళు కవ్వ మాత్రమే తయారు చేసేది, బ్రెడ్ వాళ్ళు కూడా హోల్సేల్గానే తీసుకుంటారు. బ్రెడ్ మాత్రం అక్కడ నుండి ఇస్తున్నాడు. ఇప్పుడు బెడ్కు ఎక్స్పైరీ డేట్లు ఇప్పుడు వెలుగులో బేకర్లు ఉండేవి, అన్ని చోట్ల బేకర్లు ఉండే, ఎక్స్పైరీ డేట్ అనేది ఉండవు దానిలో. మామూలు చిన్న బ్రెడ్లకి ఎక్స్పైరీ డేట్ పెద్ద పెద్ద కంపెనీలు ఉండేవి, ఎక్స్పైరీ డేట్ ఎటు వస్తుంది దానిలో?
నిజంగా అట్లా ఎక్స్పైరీ డేట్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే అక్కడ ఫుడ్ ఆఫీసర్స్, ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన ఆఫీసర్లు పోయి ఇక్కడ బేకరీ వాళ్ళని ఎక్కడైతే తయారవుతున్నాయో వాళ్ళని పోయి మీరు ఇబ్బంది పెట్టాలి.
ఇంత రాతంత ముస్లిమ్స్ హిందువులు, ఇది భారతదేశం, ప్రజాస్వామ్య దేశం ఇది. వాళ్ళ పొలాలు లేవు, ఉండడానికి రేకుల షెడ్లు ఇండ్లు వాళ్ళవి. వాళ్ళ దాని మీదే బతకాలా, వాళ్ళ పిల్లలు దాని మీదే బతకాలా. వాళ్ళకి ఇంత హరాస్మెంట్ చేసుకుంటూ పోతే రేపు ఖవా ఎవరు కొనాలా? వాళ్ళ వాళ్ళ జీవితాలు అడిగిపోవాలా? నువ్వేమో మీడియా పట్టుకొని ఇలా హరాస్మెంట్ చేసి ఇట్స్ పెడితేవి, ఫేస్బుక్లలో వాట్సాప్లలో దానిలో చేసేవి. రేపు వాళ్ళ ఏడడానికి అమ్మడానికి పోతే అతను పోయి ఫాల్ట్ ఉంది, మీడియాలో వచ్చింది దాంట్లో వచ్చింది అని చెప్పిపోతారు. వాళ్ళ వాళ్ళని ఏమైనా పోషిస్తావా నువ్వు? వచ్చి వాళ్ళ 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 జీవితాలను ఏమైనా ఉద్ధరిస్తావా? నువ్వు ఖవా మనకాలంటే నువ్వు ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కొనిచ్చి పొలం పనులు చేసుకోరా అని చెప్పు, అది పద్ధతి. కానీ
లేదంటే ఇట్లాంటి పేదోళ్ళకి ఏదన్నా జీవనోపాధి కలిగించమని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయి. ప్రభుత్వం నుంచి ఏదన్నా ఈ పేదోళ్లకు వీళ్ళ పొట్ట నింపుకోవడానికి ఏదో ఒక జీవనోపాధి సృష్టించు.
ఇప్పుడు వాళ్ళు లోన్కి పోయినా వెలుగొండ బ్యాంకులో లోన్లు కావాలా వాళ్ళకు? బ్యాంకులో పోతే ఇస్తున్నారా వాళ్ళకు లోన్లు? ఈ షూట్ అడుగుతున్నారు, యా నుండి షూట్ కావాలా వాళ్ళకు? ఎవరు ఇస్తారు షూటీ వాళ్ళకు? వాళ్ళు అప్పులు చేస్తారు, మీకు తెలుసో తెలియదో. చక్కెర పోయి అంగడిలో పోయి అప్పు తీసుకొస్తారు, ప్రతిదీ పాలు అప్పు తీసుకొచ్చుకుంటారు. వాళ్ళు కవ్వు అమ్మి దానికి డబ్బులు కట్టి ఇంట్లో సంసారానికి డబ్బులు తీసుకుంటారు వాళ్ళు. ఆడులు మొగులు అదే పనిగా బతుకుతున్నారు వాళ్ళు.
అవును, ప్రశ్నించడంలో తప్పేముంది? ప్రజల రేపు పొద్దున ఒకవేళ ఒక చిన్న పిల్లగాడు ఇదే కోవా తిని ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయ్యి రేపు పొద్దుగాల గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి పైసలు లేక చచ్చిపోతే వాంది కూడా ప్రాణమే కదా. మీరు బ్రతకడానికి వాని ప్రాణం పోతే ఎంతవరకు కరెక్ట్?
ఆయన కరెక్ట్ చెప్తా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మీరు ప్రతిరోజు టీవీలలో పేపర్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు ఫుడ్ పాయిజన్ అనేది.
వందల మంది స్టూడెంట్స్ బెడ్ల మీద పడిపోతారు.
వందల మంది బెడ్ల మీద పడిపోతున్నారు గవర్నమెంట్ దాంట్లోనే. వీళ్ళు ఇంతవరకు ఎక్కడైనా కానీ కవ్వ బండు తిని ఎవరైనా ఫుడ్ పాయిజన్ అయిందే? ఎప్పుడైనా పేపర్కి వచ్చిందే? ఎప్పుడైనా టీవీకి వచ్చినాయా?
ఒక స్పూన్ కోవా ఒక బన్ను రేటు పది రూపాయలలో ఇంత స్పూన్ కోవా రెడీ అవుతుందా? రెడీ ఒక కోవా పది రూపాయలలో రెడీ అవుతుందా అనేది మరి అది కల్తీ లేకుండా ఎట్లా అవుతున్నది అనేది.
వాళ్ళ ఇప్పుడు దానిలో కూడా వాళ్ళు నిన్న వాళ్ళు వచ్చినప్పుడు కవ్వ వండి చూపించినారు. ఒక స్పూన్ ఎంత పడుతుంది చిన్నగా రవ్వ యాడ్ చేస్తారన్న.
అంటే కొంచెం రవ్వ కూడా యాడ్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు రవ్వ యాడ్ చేయింది అసలు నీకు కవ్వనే కాదు. నీకు ఒరిజినల్ కవ్వ కావాలంటే దాదాపు వాళ్ళు ఆ బ్రెడ్ కూడా బ్రెడ్ వేసి అమ్మని అమ్మని లేరు వాళ్ళు. వాళ్ళ జీవనోపాధి కూడా జరగదు. ఇప్పుడు ఎవరైనా కానీ ఏ కులస్తులు కానీ ఏ మతస్థులు కానీ మా ఏ పండుగలకు కానీ ఏ దానిలకు కానీ వాళ్ళ జీవనం అనేది ప్రతి ఒక్కరి దగ్గర పోయి అమ్ముకుంటారు. హిందూ అయినా అమ్ముకోవచ్చు, కవ్వ వాళ్ళు ముస్లిమ్స్ అయినా అమ్ముతున్నారా? హిందువులు అమ్మడం లేదా? ఇప్పుడు అందరూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళు కూడా జీవనోపాధి చేసుకోవాల్సిందే కదా. నీకు అంత ఫీలింగ్ ఉన్నప్పుడు హిందువులలో భేదాలు ఉన్నారు, అడుక్కు తింటారు రోడ్ల మీద, వాళ్ళకి సేవ చేయి. ఎవరు కాదని చెప్పలేదే నీకు.
ఆల్కహాల్ తాగి ఒక్కొక్కరి ఇంట్లో మందుకి ఇంట్లో తండ్రిలు ఎడిక్ట్ అయిపోయి పూర్తి స్థాయిలో ఇంటి పెద్ద దిక్కు మందుకి ఎడిక్ట్ అయిపోయి మొత్తం కుటుంబం కుటుంబం నాశనం అయిపోతుంది. పిల్లల చదువులు నాశనం అయితే, భార్య తాలిబొట్టి నాశనం అయిపోతుంది, హాస్పిటల్ రేపు పొద్దుగాల పడ్డ తర్వాత అప్పుల పాలు, ఇన్ని జరుగుతాయి. ఒక కుటుంబం పూర్తి స్థాయిలో తాగడం వల్ల ఇంత నాశనం అవుతున్నా కూడా రోజు రోజుకు వైన్ షాపులు పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేవు. రోజు రోజుకు వైన్ షాపులు పెరుగుతున్నాయి. ప్రతిసారి వైన్ షాప్ టెండర్ అనంగానే లక్షల మంది ముందుకు వస్తున్నారు. మరి అదే గవర్నమెంట్ కి ప్రశ్నించు.
వెలుగోడులో రెండు వైన్ షాపులు ఇప్పుడు మూడు అయినాయి, ప్రశ్నించవచ్చు కదా.
అదే వైన్ షాప్ లో ముంగట పొద్దుగాల తాగి పడిపోతున్నారు. అట్లా ఆడ బయట వాడు పడిపోవడం అంటే వాడు తాగి పడిపోవడం కాదు, ఇంట్లో చదువుకుంటున్న పిల్లల జీవితాలు రోడ్డు మీద పడ్డాడు.
కదా కళ్ళ
మాట్లాడు, గవర్నమెంట్ ని ప్రశ్నించు, వైన్ షాపులు బంద్ చేయమని చెప్పు, ఆల్కహాల్ నిషేధించు, సిగరెట్లు నిషేధించు.
ఆడ అంత అంతమంది గుమ్మిగున్నారు, పోలీసులు ఉన్నారు. నువ్వు పోలీసులు తీసుకా, ఫుడ్ ఇన్స్పెక్టర్ తీసుకురా, తీసుకొచ్చి దాంట్లో ఏముందో చెక్ చెప్పి. నువ్వు అంత ఇప్పుడు నువ్వు అంత రాతంతం చేస్తున్నావు, వెలుగోడు రా. నువ్వు వెలుగోడుకు వచ్చి అదే నువ్వు మీడియా పెట్టి ఏమేం చేస్తున్నారో చూడు, తప్పేముంది? నువ్వు ఊకే నిందలేసి నువ్వు పోతే భవిష్యత్తు ఎవరిది నాశనం అయ్యేది? తన ఆరోగ్యాన్ని ఎక్కడైనా కవ్వ వల్ల ఆరోగ్యం చెడిపోయిందని అతను నిరూపించు. మనం బంగారం చేస్తాం బరాబర్.
ఇది దుకాణమే బంద్ చేసుకో బరాబర్.
నువ్వు రా, వెలుగోడు రా. ఇప్పుడు మేము ముందర కవ్వ తయారు చేస్తారు వాళ్ళు, ఏం తప్పుందో చూడు. మనం బ్రెడ్ వాళ్ళు బ్రెడ్ హోల్సేల్గా కొంటారు వాళ్ళు. ఇంకొకటి ఇప్పుడు పోదాం మనము అంగడ్లకు, అవే బ్రెడ్లు వెలుగులో అమ్ముతుంటారు, దాని మీద ఉంటుందే ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? దాని మీద ఉండదు కదా. ఇప్పుడు బ్రెడ్ చూస్తాము, ఏం రా పోయి అమ్మినావు, లేదన్నా వేరే తీసుకుంటాడు అంతే. అది మానవత్వం. అది దాన్ని భూతత్వంలో చూడాల్సిన పని ఏముందన్న? ఏం లేదు కదా. దీన్ని ఇంత రాదంతం చేసి ఇంత క్రియేట్ చేయాల్సిన పనే లేదు.
సరే, ఏదేమైనా కూడా ఫైనల్ గా ఈ కోవా అమ్ముకునేటోళ్ళు ఇక్కడ ఇక్కడ ఈ మూల ఒక చిన్న ప్రాంతంలో ఉండేటోళ్ళు యావత్ రెండు తెలుగు రాష్ట్రాలకు పరిచయం అయ్యారు, పెద్ద పెద్దోళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. సరే, ఏదేమైనా కూడా వాళ్ళ జీవితాలు అంతో ఎంతో మారే పరిస్థితి ఉంటే మంచిదే. అండ్ ఇప్పుడున్న పరిస్థితులలో ఈ వీడియో వల్ల ఇట్లా అమ్మే వాళ్ళు ఇంకెవరైతున్నారో ఇంకొంచెం జాగ్రత్త కూడా పాటిస్తారు. ప్రొసీజర్ ఏదైతే ఉందో లీగల్ ప్రొసీజర్ని కూడా పాటిస్తారు. పర్మిషన్లు తీసుకోవాలంటే పర్మిషన్లు కూడా తీసుకుంటారు. మంచే జరిగింది నా ఉద్దేశం ప్రకారం.
మంచి మాట అన్న. ఇప్పుడు చిన్న వ్యాపారస్తులు వాళ్ళు, వాళ్ళకి తినడానికే తిండి ఉండదు, వాళ్ళు పోయి పర్మిషన్ తెచ్చుకోవాలా, ఇంకోటి ఏమన్నా గవర్నమెంట్ వచ్చి వాళ్ళకి ఎవరైనా పోయి మీరు గైడ్ చేయాలి కదా.
ఆఫీసర్స్ వచ్చి గైడ్ చేయాలి.
ఒరే మేము ఇస్తాం లేరా పోయా నాలా. ఇప్పుడు ఆధార్ కార్డు ప్రతి చాటికి పెట్టుకొని తిరగలేము కదన్నా. ఆధార్ కార్డు తీసుకొని ప్రతి చాటికి తిరగాలంటే కాదు కదా. ఏమన్నా మనం లాడ్జీలు దిగుతున్నాం ఆధార్ కార్డు పెట్టడానికి, ఆ? చెప్పండి, మీరు చెప్పరు కాదు కదా. వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. అటు ఆధార్ కార్డు డ- డబ్బులు తీసుకో పడిపోవచ్చు, ఇంకోటి చేయొచ్చు. దానికి ఆధార్ కార్డు దీనికి ఏం లింక్ ఉంది? నాకు అర్థం కాలే. వ్యాపారానికి ఆధార్ కార్డు లింక్ ఏంది? అతను పెట్టుకొని తిరుగుతుంటాడా నాలుగు గంటల Aadhaar card, Aadhaar card, ration card, PAN card అన్నీ పెట్టుకొని తిరుగుతుంటాడా? ఆ? ఇప్పుడు నేను పెట్టుకొని తిరుగుతున్నానా? మీరు వచ్చారు, పాన్ కార్డు ఆధార్ కార్డు ఉందా నా దగ్గర? చెప్పండి.
అదే
ఇప్పుడు మీరు అడతారు పాన్ కార్డు ఆధార్ కార్డు చూపించండి, నేను చూపించగలనా? చూపించలేను కదన్నా.
అంది అందులోనూ తెలియని ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఏదో వ్యాపారం చేస్తుంటే ఒకటేసారి ఒక ఇరవై ముప్పై మంది వచ్చి చేశారు, జర చెమటలు కూడా పడ్డాయి.
ఎందుకు భయం ఉండదన్నా? ఇప్పుడు నేనే ఉండా, ఒక ముగ్గురు వచ్చి ఏ అంటే భయపడాను? ఆ? నేను కూడా రాజకీయ నాయకుడిని కదా, భయపడానా?
ఏయ్, నువ్వెందుకు భయపడతావు?
అదే ఉండాలి లేరా, నేను తప్పి ఇప్పుడు తప్పించుకొని పోదాం లేరా అనుకుంటాం.
అంతేలే.
ఆ, బ్రెడ్లు కిందేసి వాళ్ళ జీవనోపాధి నువ్వు త- కావాలంటే వాడు భయ ఆడ పక్క పోయి అమ్ముకోను, అంతేగాని ఇట రాతంతం చేసి ఇట అవలే పట్టేయడం అతనికి అతనికి ఏం మంచిదో ఏం కదా అతను ఇంకా పై దేవుడే చూసుకోవాలి. దాంట్లో ఏముందన్న?
రైట్ రైట్. భారత్ మాతాకి
మేము కూడా జై మాత అంటాం, అంత అంటాం. అసలు మాకు ఇండియాలో బతుకుతున్నాం మేము. ఈ
అల్లాహు అక్బర్ అంటారు, జై శ్రీరాము అంటారు.
అన్ని పండుగలు కలిసి చేసుకుంటాం అన్న మేము. మా మా ఫ్రెండ్స్ని పిలుస్తా, మొన్న అయ్యప్ప మాలలు వేసినారు, మేము అందరం కలిసి తిరుగుతాం. శివమాలలు ఉన్నారు, మేము రంజాన్ ఉంటాం, వాళ్ళు వస్తారు. దీనిలకు ఇప్పుడు చిన్న ప్రసంలో మతాలకు లింకు పెట్టకండి అన్న, వాళ్ళ భవిష్యత్తు పోతుంది అంతే, ఏం లేదు. మతకలాలు సృష్టించాకరి వాళ్ళ దగ్గర తినకూడదు. అదేందన్న ఫుడ్ జిహాదు, విచిత్రమైన పేర్లు. ఫుడ్ జిహాద్ ఏమన్నా వాళ్ళ వాళ్ళకేమన్నా మీకు మీకేమైనా నష్టం చేస్తే వాళ్ళకేమైనా వస్తుందా? వాళ్ళ కుటుంబానికి లాభం ఏమైనా వస్తుందా? వాళ్ళకేమైనా కోట్ల రూపాయలు వస్తాయా? దానివల్ల రావు కదన్నా. ఆ బ్రెడ్ అమ్ముకుంటే బతుకుతారు. ఈ జిహాద్ లేదో కొత్త కొత్త జిహాద్, కొత్త కొత్త పేర్లు వస్తుండే. ఈ విచిత్రంగా మేము కూడా చ- నేను కూడా లా చేస్తాను, నేను కూడా చదువుకుంటున్నాము, ఇంతమంది ఉన్నాము. ఇదేదో విచిత్రమైన ఇవన్నీ ఈ పేర్లన్నీ. అది ఆయన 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 సంస్కృతికి ఆయన సాంప్రదాయానికి అది విడిచిపెట్టాలా మనం, అంతే, ఏం లేదు.